హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya recipes vlogs. ఈరోజు వీడియోలో 14 రకాల మిల్లెట్స్తో జావా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అలాగే ఏ ఏ మిల్లెట్తో ప్రిపేర్ చేసుకోవాలి, పిండి ఎలా ఆడించుకోవాలో కూడా చూపించబోతున్నాను. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. దీనికోసం ముందుగా 14 రకాల మిల్లెట్స్ని మనం తెచ్చుకోవాలండి స్టోర్కి వెళ్ళి. ఇవన్నీ నేను ఇప్పుడే తెచ్చానండి ఫ్రెష్గా. 14 రకాల millets అంటే అందులో చాలా విటమిన్స్ ఉంటాయి, చాలా ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్స్ కూడా చాలా ఉంటాయండి. మనం ఒక్కొక్కటిగా తీసుకోవాలంటే చాలా చాలా కష్టం కదా. ఇలా అయితే ఒక్కసారి పిండి ఆడించుకొని పెట్టుకుంటే మనం డైలీ మన డైట్లో యూస్ చేసుకోవచ్చు. ఈ జావ తాగడం వల్ల మనకి ఆకలి కూడా ఎక్కువసేపు వేయకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ మిల్లెట్స్ని ఒక్కొక్కటిగా ఓపెన్ చేసుకుందాం. ఇవి రాజ్మా అండి. పిన్స్ కొట్టారు వాళ్ళు. ఇవి జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలండి, లేదంటే అందులో మిక్స్ అయిపోతాయి. చాలా ఫ్రెష్గా, అస్సలు ఇసుక కానీ మట్టి కానీ ఏమీ ఉండవండి ఇందులో. వాళ్ళు చాలా నీట్గా చేసి మనకి అమ్ముతారన్నమాట. బయట మిల్లెట్ షాప్స్ వేరేగా ఉంటాయి, లేదంటే పెద్ద పెద్ద స్టోర్స్లలో కూడా ఉంటాయండి. ఎక్కడైనా సరే ఈజీగా దొరికేస్తాయి మనకి ఈ millets అనేవి. ఇప్పుడు ఎక్కువగా అందరూ హెల్త్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ విధంగా ఒకసారి జావ చేసుకొని మన డైలీ మన డైట్లో యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
కాబట్టి
అన్ని రకాల విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ మన బాడీలోకి వెళ్తాయి. మనం వీటిని ఒక్కొక్కటిగా తీసుకోవాలంటే తీసుకోలేము. ఈ విధంగా ఒక్కసారి రెడీ చేసి పెట్టుకుంటే మనం 3 to 6 months వరకు మనం వాడుకోవచ్చు అన్నమాట. చూడండి, ఈ విధంగా జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి కూడా. ఈ జావా అనేది ఎవరైనా సరే తాగొచ్చండి. పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే తాగవచ్చు. మనం ఇది 2 కప్స్ వరకు తీసుకుంటే ఇంకా మనకి బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం ఉండదండి. అంత బలం, అలాగే మనకి కూడా టమ్మీ ఫీల్ అయిపోతుంది అన్నమాట.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇది డైలీ తీసుకుంటే ఇంకా చాలు, మనకి ఇంకేమీ అవసరం ఉండదు లంచ్ వరకు. చూడండి, ఈ విధంగా అన్నీ ఓపెన్ చేసేసుకున్నాం కదా. ఇవి మిల్లెట్ షాప్లో దొరకలేదండి. అవిసె గింజలును బాదం పప్పు ఇవి బయట స్టోర్లో తీసుకున్నాము. ఇప్పుడు వీటిని ఎలా పిండి ఆడించుకోవాలో చూపించబోతున్నానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఇందులోకి రాజ్మా వేసుకోవాలి, హాఫ్ కేజీ. వీటిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి millets అన్నీ కూడా. ఇవి ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద పళ్ళెంలోకి వేసేసుకోవాలి. మళ్ళీ కళాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి సామలు అర కేజీ వేసుకోవాలి. అన్నీ హాఫ్ హాఫ్ కేజీ అనండి. ఇందులో రాగులు ఒక్కటే 2 కేజీస్ వాడతాము. అన్నీ ఒకే క్వాంటిటీలో తీసుకుంటాము. సామలు కూడా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగేటప్పుడు మంచి వాసన వస్తాయండి. ఆ స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి ఏదైనా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఒక 10-15 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అదే పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అరికెలు హాఫ్ కేజీ వేయాలి. అరికెలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ millets అన్నిటిలో కూడా మంచి మంచి ప్రోటీన్స్, ఫైబర్ అన్నీ ఉంటాయండి. తప్పకుండా మన డైట్లో యాడ్ చేసుకోవాల్సిన ఇది కూడా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ recipe అండి. ఒక్కసారి పిండి ఆడించుకొని పెట్టుకుంటే మనం 6 నెలల వరకు వాడుకోవచ్చు. నేను చెప్పే క్వాంటిటీ అయితే కరెక్ట్గా 6 మంత్స్ వరకు వస్తుందండి.
ఇద్దరు ముగ్గురికి అయితే కరెక్ట్గా 6 మంత్స్ వరకు వస్తుంది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అంటుకొర్రలు హాఫ్ కేజీ వేసుకోవాలి. కొర్రల్లో నార్మల్ కొర్రలు ఉంటాయండి, అలాగే అంటు కొర్రలు ఉంటాయి. ఇందులో రెండు రకాల కొర్రలు ఉంటాయన్నమాట. అందులో అంటు కొర్రలు తీసుకోవాలి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం తెల్లగా మారాయి. ఆ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం గోధుమ నూక ఫ్రై చేసుకునేటప్పుడు ఎలా అవుతుందో అలా ఆ విధంగా అయిందన్నమాట. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకొని గోధుమలు హాఫ్ కేజీ తీసుకోవాలి. గోధుమలు కూడా ఫ్రై చేసుకోవాలి. గోధుమల్లో పీచు పదార్థం ఉంటుందండి, మనకి డైజెషన్ అవ్వడానికి హెల్ప్ అవుతాయి. ఇవి ఒక 15 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఉలవలు హాఫ్ కేజీ వేసుకోవాలి. ఉలవలు కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉలవలు ఫ్రై అయ్యేటప్పుడు మనకి మంచి స్మెల్ వస్తుందండి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మీరు తీసుకున్న మిల్లెట్స్లో మట్టి కానీ ఇసుక కానీ ఏమైనా ఉంటే బాగా వాష్ చేసుకొని ఎండలో బాగా ఆరబెట్టుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేయండి. మనం ఇసుక కానీ ఉంటే మనం ఎంత చేసినా అదంతా వేస్ట్ అయిపోతుంది కదండి. ఇసుక లేకుండా చూసుకోవాలి. ఉలవలు కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఊదలు హాఫ్ కేజీ వేయాలి. ప్రతి ఒక్క మిల్లెట్ కూడా మనకి చాలా ఆరోగ్యకరంగా పనిచేస్తుందండి. ఈ విధంగా millets కూడా వీటితో కూడా మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ఒకేసారి మనం అలవాటు చేసుకోవడం అంటే ఏదైనా సరే కష్టమే అవుతుందండి. ఫస్ట్ ఒక మిల్లెట్ తీసుకొని ట్రై చేసిన తర్వాత ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా మార్చుకోవాలి మన డైట్ అనేది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోకి జొన్నలు హాఫ్ కేజీ వేయాలి.
జొన్నలు వాడుకోవాలి. అలాగే మొక్కజొన్నలు ఉంటాయి కదండి, అవి కూడా వాడుకోవాలండి. మొక్కజొన్నలు కూడా నేను వేశాను ఇందులో, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. మీరు మొక్కజొన్నలు హాఫ్ కేజీ కూడా వేసుకొని ఫ్రై చేయండి వీటన్నిటితో పాటు. జొన్నలు అంటే చూడండి ఈ విధంగా చిన్నగా ఉంటాయి, తెల్లగా చిన్నగా ఉంటాయి. మొక్కజొన్నలు ఎల్లో కలర్లో ఉంటాయి. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ జొన్నలతో కూడా మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి సోయా హాఫ్ కేజీ వేయాలి. సోయా అంటే జునువులు అంటాం కదండి, అవేనండి. వీటిలో కూడా రకాలు ఉంటాయి. నేనైతే ఇందులోకి తెల్లవి వాడుతున్నానండి, మీరు ఎర్రవి కూడా వాడుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ ఒకే దాంట్లోకి తీసేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత పిండి ఆడించుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత బార్లీ గింజలు హాఫ్ కేజీ వేయాలి. ఈ బార్లీ మనకి ఒంటికి చలవ చేస్తుందండి, చాలా మంచిది. ఎప్పుడైనా ఫీవర్ వచ్చేటప్పుడు ఈ బార్లీ పౌడర్తో మనం బార్లీ చేసుకొని తాగుతూ ఉంటాం కదా, చాలా చలవ చేస్తుంది, చాలా మంచిది కూడా హెల్త్కి. ఇందులో ఇవి కూడా యాడ్ చేస్తున్నాను అందుకని చెప్పి. ఇవి ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి బాదం హాఫ్ కేజీ వేయాలి. ఇవి కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి ఇవి కూడా. ఇప్పుడు ఇందులోకి అవిసె గింజలు హాఫ్ కేజీ వేయాలి.
ఈ అవిసె గింజలు వేయడం వల్ల జావా అనేది కొంచెం జిగురుగా వస్తుందండి, మనకి తాగడానికి బాగుంటుందన్నమాట. మరి జిగురుగా అంటే జిగురుగా ఏమీ ఉండదులండి, లైట్గా కన్సిస్టెన్సీ తిక్కుగా బాగుంటుందన్నమాట. ఇవి హెయిర్కి కూడా చాలా మంచిది ఈ అవిసె గింజలు. ఇవి కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని బాగా పూర్తిగా చల్లార్చుకోవాలండి. వీటితో పాటు రాగులు 2 కేజీలండి తీసుకోవాలి. చూడండి, ఇవన్నీ పూర్తిగా చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత ఇవన్నీ కలిపి పిండాడించుకోవాలండి. మిల్లీకి పంపిస్తే వాళ్ళు మెత్తగా పిండాడించి మనకి ఇస్తారన్నమాట. చూడండి, నేను ఇవన్నీ పిండి ఆడించేసాను. చాలా మెత్తగా ఆడించుకోవాలండి. ఈ పిండిని మనం పెద్ద పెద్ద ఒక డబ్బాల్లో కానీ లేదంటే పెద్ద క్యాన్లో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. నేనైతే చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాల్లో వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పిండితో జావా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జావా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు ఈ జావా కరెక్ట్ కొలతలతో కరెక్ట్ కన్సిస్టెన్సీ ఎలా రావాలో నేను మీకు చూపించబోతున్నానండి. నేను చెప్పినట్టు చేస్తే మీకు జావా అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. 3 గ్లాసెస్ వాటర్కి థర్డ్ గ్లాస్ వాటర్ కొంచెం మిగిల్చుకొని వేసుకోవాలండి. ఈ మిగిలిన వాటర్లో మనం పిండి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ గిన్నెతో వాటర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని మిగిలిన వాటర్ అందులో వేసుకొని 4 టేబుల్ స్పూన్ల మిల్లెట్ పౌడర్ వేసుకోవాలి.
నేను చెప్పిన వాటర్ క్వాంటిటీకి కరెక్ట్గా ఈ 4 టేబుల్ స్పూన్ల పిండి అయితే సరిపోతుందండి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే డబల్ క్వాంటిటీ తీసుకోవచ్చు. ఈ విధంగా విస్కర్తో ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను దీనికోసం ముందుగా ఒక కప్పు రైస్కి 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నానండి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎసరు కాగింది. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసుకున్న రైస్ని 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రైస్ కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కదా. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండి వాటర్ని వేసేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసుకొని వీటన్నిటిని 10 నుంచి 15 నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోవాలండి. ఎందుకంటే millets అన్నీ మనం యాడ్ చేసాం కాబట్టి ఇవన్నీ బాగా ఉడకాలి. రైసు జీలకర్ర అనేది ఆప్షనల్ అండి, అలా వేస్తే బాగుంటుంది. అక్కడక్కడ తాగేటప్పుడు రైస్ తగులుతూ జీలకర్ర ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే డైలీ మనం 2 టేబుల్ స్పూన్స్ అలా వాడుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటికి పోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. 10 నుంచి 15 నిమిషాలు టైం పడుతుంది ఇది ఉడకడానికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. ఈ జావాలో మనం మజ్జిగని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. పెరుగుని బాగా బీట్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేయాలి. హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిసేలా కలుపుకొని జావలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, మిల్లెట్ జావా రెడీ అయిపోయింది. కొంచెం గోరువెచ్చగా అయినా లేదంటే చల్లగా అయినా తాగొచ్చు. చాలా చాలా బాగుంటుంది.
ఇంతేనండి, రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా చెప్తాను. Thank you for watching.